సో ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ thank you very much, and photographers, media వాళ్ళకి thank you very much. మీరు అటు సైడ్ వెళ్తే మనం ఇటు సైడ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ నిజంగా చెప్పాలంటే ఇళయరాజా గారి సంగీతం దీనికి ఒక పెద్ద ఊపిరి పోసిందని చెప్పాలి. Because అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన సంగీతం is always super good and super nice. ఎప్పటికీ ఎవర్ గ్రీన్ సంగీతం ఇచ్చే ఇళయరాజా గారు కూడా ఆయన బ్లెస్సింగ్స్ మనకి పంపించారు. అండ్ ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడానికి ముందుగా కృష్ణప్రసాద్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. To invite all the guest on to the dais, the producer who's marked himself in Telugu cinema, Sridevi movies, Sivalenka Krishnaprasad గారు. మరి అలాగే ఇవాళ బాబు మోహన్ గారు ఇవాళ మనతో ఉన్నారు. నమస్కారం అండి, చాలా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని ఇలా చూడడం. మిమ్మల్ని దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటాం మనస్ఫూర్తిగా. Welcome sir. Aditya 369లో ఒక చక్కటి పాత్ర పోషించిన బాబు మోహన్ గారు స్వాగతం, సుస్వాగతం. అలాగే anilravipudi గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే బాబీ గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.